మీ జీవితంలో కష్టాలు ఎదురవుతున్నాయా? అసలు సక్సెస్ సాధించలేకపోతున్నారా? ఆత్మహత్యలు చేసుకుంటున్నారా? ఎందుకు ఇలా అవుతుంది? మరి మీరందరికీ సమాధానంగా ఈరోజు మనం ఒక 62 ఏళ్ల వృద్ధుడి కథ తెలుసుకోబోతున్నాం. అసలు ఆయన ఏం చేశారయ్యా అంటే Icet పరీక్ష రాసి 178వ rank సాధించారట. నిజంగానే ఇది ఎక్కడో కాదు, ఆదిలాబాద్ చెందినటువంటి టీచర్స్ కాలనీలో నివసిస్తున్నటువంటి సూర్యనారాయణ అనే వ్యక్తి ఈ అక్షరాల 62 సంవత్సరాల వృద్ధుడు మన Icet పరీక్షలో 178వ rank సాధించాడు, రీసెంట్ గా వచ్చినటువంటి రిజల్ట్స్ ప్రకారం. మరి ఆయనకి ఆ పట్టుదల ఎలా వచ్చింది? ఆ కృషి ఎలా చేశాడు? ఒకరోజు ఆయన తన న్యూస్ పేపర్ అయితే చదివాడు. ఆ న్యూస్ పేపర్ లో ఆత్మహత్యలు ఉన్నాయి. మరి ఏంటయ్యా అంటే ఆత్మహత్యలో 10th class పిల్లవాడు ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంటర్ క్లాస్ పిల్లవాడు మేడపై నుంచి దూకి చనిపోయాడు ఫెయిల్ అవడంతో. అందరి కష్టాలని తన కష్టాలుగా భావించి మనం ఎలాగైనా యూత్కు ఒక మంచి ఉదాహరణగా ఇవ్వాలి. ఒక 62 ఏళ్ల వృద్ధుడు Icet లో ఏమైనా rank సాధిస్తే ఆ యూత్ కి కనువిప్పు కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు నిర్ణయించుకుని 2025వ సంవత్సరంలో మొన్న రీసెంట్ గా జరిగినటువంటి Icet పరీక్షలో 178వ rank సాధించాడు. మరి ఆయన కదేంటి? ఆయన ఆదిలాబాద్ లోని టీచర్స్ కాలనీకి చెందినటువంటి ఈ యొక్క సూర్యనారాయణ తన భార్యతో తమ బిడ్డలతో కలిసి ఎంతో సంతోషంగా జీవించేవాడు. మరి పెద్ద కుమారుడు కేంద్ర ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేసేవాడు, రెండవ కుమారుడు ఎంబీబీఎస్ చదువుకునేవాడు. కొన్ని రోజుల తర్వాత ఈ ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి చిన్న కుమారుడికి అనారోగ్యం పాలై చనిపోవడం జరిగింది. మరి కొద్ది రోజుల తర్వాత తన భార్య కరోనాకి గురయ్యి ఆ మహమ్మారి సోకడం వల్ల ఆమె కూడా చనిపోవడం జరిగింది. మరి ధనానికి ఎటువంటి కరువు లేనటువంటి సూర్యనారాయణ ఎల్ఐసి సలహా అధికారికి రాజీనామా చేసి పదవీ విరమణ చేసి ఎలాగైనా ఈ యొక్క యూత్ని మన రంగంలోకి మన దారిలోకి తీసుకురావాలని ఆయన ఆ రోజు అనుకుని ఈ రోజు సాధించాడు. మరి ఈ 62 ఏళ్ల ముసలివారే చేసినప్పుడు మరి మీరు చేయలేరా అని వాళ్ళకి ఒక ఉదాహరణ ఇవ్వడం కోసమే ఈ రోజు ఇంత మహత్కార్యం చేశాడు ఈ యొక్క గొప్ప వ్యక్తి. మరి మీరందరూ ఒకసారి ఓటమి వచ్చిందా రాని, రెండోసారి వచ్చిందా రాని, మూడోసారి కూడా ఓటమి వచ్చిందా రాని, నాలుగోసారి గెలుపు వస్తుంది. ఆ గెలుపు కోసం వేగంతో వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా విజయాన్ని సాధిద్దాం. మనం అందరం సాధించగలం, మనం అందరం గొప్ప స్థాయికి రాగలం. ఓటమి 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 ఓటమి, గెలుపు అదే మనకి మొదటి అడుగు. మనందరం కలిసి పోరాడదాం, గెలుద్దాం, యూత్ ని పైకి తీసుకొద్దాం, గెలిపే మొదటి అడుగుగా వేద్దాం. మీరందరూ కూడా గెలవడం కోసం ప్రయత్నించండి. జై హింద్.